నుండే ఏపీలో whatsapp governance ద్వారా రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు, రేషన్ కార్డులో మార్పులు చేర్పులు, రేషన్ కార్డులో తొలగింపులు, రేషన్ కార్డులో కొత్తగా యాడింగ్లు, కొత్త రేషన్ కార్డు డెలీటు, అలాగే ఇలాగ అనేకమైన సేవలు రేపటి నుంచి మన ఉదయం నుంచి మనకి whatsapp గవర్నెన్స్లో రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రవేశపెట్టబోతూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ప్రజలు పడుతున్న ఇబ్బందులను గ్రహించి whatsapp ద్వారా కొత్త రేషన్ కార్డులు కావచ్చు, రేషన్ కార్డులో యాడింగ్ కావచ్చు, రేషన్ కార్డులోనే స్ప్లిట్టింగ్ కావచ్చు, ఇలా అన్ని ఆప్షన్లు అయితే whatsapp సేవల ద్వారా అయితే అందించబోతూ ఉందన్నమాట. దీన్ని చంద్రబాబు గారు ఉదయం అయితే ప్రారంభించబోతున్నారు. ఉదయం నుంచి అయితే ప్రారంభమైతే కాబోతుందన్నమాట. ఇది ప్రారంభమైన తర్వాత ఆల్రెడీ మనకి whatsapp governance అనేది ఏపీలో కంటిన్యూ అవుతుంది. దీని ద్వారా ఏం చన అటు క్యాస్ట్ కావచ్చు, ఇన్కమ్ కావచ్చు, లేకపోతే కరెంటు బిల్లులు కావచ్చు, ఇలా ఏ సేవలైనా కూడా పొందడానికి అవకాశం అయితే ఉంది. ఈవెన్ హాల్ టికెట్స్ అన్నీ కూడా దీన్నే పొందుతున్నారు. దీని నుంచే ఇప్పుడు రేషన్ కార్డులకు సంబంధించి కూడా ఇందులో అయితే అవకాశం అయితే కల్పించారు. ఉదయం నుంచి రేషన్ కార్డులు కూడా దరఖాస్తు అయితే చేసుకోవచ్చు అని చెప్తున్నారు. సో రెవెన్యూ సేవల్లోనే ఈ రేషన్ కార్డు ఆప్షన్ అయితే యాడ్ అయితే చేస్తామని చెప్పేసి చెప్తున్నారు అనమాట. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, నెంబర్ అనేది మీరు చూసుకున్నట్లయితే 9552300009 ఈ whatsapp number మీరు మీ ఫోన్లో whatsapp save చేసుకున్నట్లయితే ఆ whatsapp save చేసుకుని హాయ్ అని పెడితే చాలన్నమాట, సేవలన్నీ వస్తాయి. అక్కడి నుంచి మీరు రెవెన్యూ సేవల్లో ఈ ration card ఆప్షన్ అయితే చూస్తారు. సో ఉదయం నుంచి అయితే ప్రారంభం కాబోతుందన్నమాట. సో ఇది మనకు update. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.